కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు పూర్ణాహుతి చక్రస్నానం కార్యక్రమాలతో ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమాల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. యువ నాయకులు బండారు సంజీవ్, సచిన్లు సతీ సమేతంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు గత సంవత్సరాల కంటే మరింత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తిరుమల తరహాలో నిర్వహించిన వాహన సేవలు భక్తులకు అద్భుతమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని అందించాయి. వాడపల్లి అభివృద్ధి స్వామివారి సంకల్పంతోనే సాధ్యమైంది. ఈ అభివృద్ధిలో భాగస్వామి కావడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. తిరుమల తరహాలో వాడపల్లి అభివృద్ధి చెందే దిశగా చర్యలు కొనసాగుతున్నాయి. మరికొన్ని సంవత్సరాల్లో వాడపల్లి మరింత అభివృద్ధి చెందేలా కృషి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
వెనకొస్తే జనం వస్తారు, వెనకొస్తే జనం వస్తారు, వెనకొచ్చేయండి బాబు. వెనకండి, వెనకండి. Ready sir, ready ready. Okay sir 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 ఒకసారి ఒకసారి చల్లకండి, ఒకసారి
ఒక్కసారి సార్, ఒకసారి ఉంది సార్.
అన్న ఒకసారి వెనక్కి రా మనోజ్ అన్న. సార్ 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 మనోజ్ అన్న వెనక్కి రావాలి.
కొంచెం జరగండి సార్.
ఒకసారి మనోజ్ అన్న లేకన్నా లేక లేక లేక
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, సరిపోతుంది. మీరు కూర్చోండి తినకే.
Okay sir,
okay sir.